అందరికీ స్వాగతం. ఈరోజు మనం నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయాన్ని లోతుగా పరిశీలిద్దాం. ఈ భాగం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అంటే పవిత్రమైన వస్తువులను ఎలా నిర్మించాలి, ఎవరు నిర్మించాలి అనే విషయాలతో పాటు విశ్రాంతి దినం ప్రాముఖ్యతను కూడా నొక్కి చెబుతుంది.
అవును, ఈ రెండింటి మధ్య ఉన్న సంబంధం, పని, ఆరాధన, విశ్రాంతి, వీటిని ఎలా సమన్వయం చేసుకోవాలో చూడాలి.
ఖచ్చితంగా. మొదట్లోనే చూస్తే దేవుడు కేవలం ఆజ్ఞలు ఇవ్వడమే కాదు, ఆ పని చేయడానికి నిర్దిష్ట వ్యక్తులను ఎంచుకోవడం కనిపిస్తోంది. బెసలేలు, అహోలియాబు.
అవును, అదే నాకు ఆసక్తిగా అనిపించింది. ఆ బెసలేల్ గురించి ఎంత వివరంగా చెప్పారో. యూదాగోత్రం, హూరు మనుమడు, ఊరు కుమారుడు అని అతని వంశావళి కూడా చెప్పారు.
నిజమే. ఆ నిర్దిష్టత బహుశా ఆ ఎంపిక వెనుక దైవిక అధికారముందని సూచిస్తుంది. ఇంకా బెసలేలును దేవుని ఆత్మతో నింపినట్లు చెప్పారు. జ్ఞానం, వివేకం, తెలివి, అన్ని రకాల పనితనాలలో నైపుణ్యం, ఇవన్నీ దేవుడిచ్చినవే. అంటే ఇది కేవలం టాలెంట్ విషయం కాదనమాట. ఆ ప్రత్యేకమైన పనికోసం దేవుడిచ్చిన శక్తి అది. ఆ నైపుణ్యాల జాబితా చూస్తే అబ్బా, బంగారం, వెండి, ఇత్తడి పనులు, రత్నాలు చెక్కడం, ఎంత పెద్ద ప్రాజెక్టో కదా!
చాలా పెద్ద పని. మరిది కేవలం సహజ ప్రతిభగా కాకుండా ఒక పవిత్రమైన ఉద్దేశం కోసం దేవుడిచ్చిన వరంగా వర్ణించారు. అలాగే అహోలియాబును అతనికి సహాయకునిగా పెట్టారు, దానుగోత్రం నుంచి.
ఇంకో విషయం, కేవలం వీళ్ళిద్దరే కాదు, జ్ఞానహృదయులందరి హృదయాల్లో కూడా జ్ఞానాన్ని ఉంచినట్లు చెప్పారు కదా.
అవును, అంటే తెలివైన పనివాళ్లందరికీ ఆ సామర్థ్యమిచ్చారన్నమాట. ఇదొక టీం వర్క్ లాంటిది. దైవిక మార్గదర్శకత్వంలో అందరూ కలిసి పనిచేయటం, సహకారం ఎంత ముఖ్యమో చూపిస్తుంది.
సరే, మరి వాళ్ళు చెయ్యాల్సిన వస్తువులు ప్రత్యక్షపు గుడారం, సాక్ష్యపు మందసం, ఆ కరుణాపీఠం.
ఉమ్, గుడారపు ఉపకరణాలు, బల్ల, దీపవృక్షం, ధూపవేదిక, దహనబలిపీఠం, గంగాళం, జాబితా చాలా పెద్దది.
అవును. ఆ తర్వాత యాజకుల వస్త్రాలు, అభిషేక తైలం, పరిమళ ధూపం, ఇవన్నీ వారి ఆరాధనలో కీలకమైనవి కదా.
ఖచ్చితంగా. ప్రతి వస్తువుకు దానిదైన ప్రతీకాత్మక ప్రాముఖ్యత ఉంది. వాటిని తయారు చేయడానికి కూడా ఆ దైవిక ప్రేరణ అవసరమనిపిస్తుంది. కేవలం సాంకేతిక నైపుణ్యం సరిపోదు.
అంటే ఆరాధనలో వాడే భౌతిక వస్తువులకు కూడా ఎంత పవిత్రత ఉందో, ఎంత జాగ్రత్తగా ప్రణాళిక వేశారో తెలుస్తోంది. ఆ పని కూడా ఒక ఆరాధన లాంటిదేమో.
అలా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇక్కడే విషయం కొంచెం మలుపు తిరుగుతుంది. ఇంత పెద్ద శ్రమతో కూడిన నిర్మాణ పని గురించి చెప్పిన వెంటనే దృష్టి ఒక్కసారిగా విశ్రాంతి దినం వైపు మళ్లుతుంది. అంటే పనంతా పక్కన పెట్టి విశ్రాంతి తీసుకోవాలనే ఆజ్ఞ. ఈ రెండిటినీ ఇలా పక్కపక్కనెందుకు పెట్టారు?
ఆ అదే అసలైన పాయింట్. దాని స్థానం చాలా ముఖ్యం. అంటే ఇంత తీవ్రమైన పని అప్పగించిన వెంటనే విశ్రాంతి ప్రాముఖ్యతను మళ్లీ గుర్తు చేస్తున్నారు. ఇదొక రకమైన బ్యాలెన్స్ లాంటిది.
పని ఎంత ముఖ్యమైనా దేవుడు పెట్టిన విశ్రాంతి నియమాన్ని దాటకూడదన్నట్లుగా ఉంది.
అవును, ఇదొక సరిహద్దులాగా ప్రాధాన్యతలను గుర్తు చేసేదిగా పనిచేస్తోంది. దేవుడు మోషేతో చెప్పమన్నాడు, నా విశ్రాంతి దినములను ఆచరించాలి అని.
దీన్ని దేవునికి ఇశ్రాయేలీయులకు మధ్య తరతరాలకొక గుర్తు అన్నారు కదా, ఒక సంకేతమని. దేనికి సంకేతమది?
మూలంలోనే స్పష్టంగా ఉంది, మిమ్మను పరిశుద్ధపరుచు యెహోవాను నేనే అని తెలుసుకొనున్నట్లు అని. అంటే విశ్రాంతి తీసుకోవడం అనేది దేవుడు వారిని పవిత్రపరిచేవాడు అని గుర్తించడంతో ముడిపడి ఉంది.
ఆ ఆజ్ఞ కూడా చాలా చాలా కఠినంగా ఉంది. దాన్ని అపవిత్రపరిస్తే ప్రజల నుండి కొట్టివేయబడాలి అన్నారు.
అవును, విశ్రాంతి దినాన పనిచేస్తే మరణశిక్ష అని కూడా ఉంది, వా పదిహేను.
ఇంత తీవ్రతెందుకు?
దాని ప్రాముఖ్యతను తెలియజేయడానికే. అది వాళ్ల ఉనికికి, దేవునితో వాళ్ల సంబంధానికి పునాది లాంటిది. చర్చించడానికి వీల్లేని విషయం. ఆరు రోజులు పనికోసం, కాని ఏడవ రోజు ప్రతిష్ఠితమైన విశ్రాంతి దినము. యెహోవాకు పవిత్రమైన గంభీరమైన విశ్రాంతి దినమది.
దీన్ని నిత్య నిబంధన అని కూడా అన్నారు. అంటే శాశ్వతమైన ఒప్పందం.
కరెక్ట్. మరి దీనికి కారణం కూడా చెప్పారు. అది నేరుగా సృష్టితో ముడిపడి ఉంది. దేవుడు ఆరు రోజులు సృష్టించి ఏడవ రోజు పనిమాని విశ్రమించాడు కదా.
అవును, వచనం పదిహేడులో అదే ఉంది. కాబట్టి వాళ్ల విశ్రాంతి దేవుని విశ్రాంతిని ప్రతిబింబిస్తుందన్నమాట.
సరిగా చెప్పారు. దీన్ని పెద్ద చిత్రంలో చూస్తే విశ్రాంతి దినం కేవలం పని మానేయడం కాదు, అదొక పవిత్రమైన సమయం, నిబంధన సంబంధానికి గుర్తు, సృష్టిలో దేవుడు పెట్టిన నమూనాను పాటించడం. ఇది ఇశ్రాయేలీయుల గుర్తింపులో ఒక ప్రాథమిక అంశం.
ఈ పని విశ్రాంతి సమతుల్యత ఇది చాలా ముఖ్యమనిపిస్తోంది. అంటే పవిత్రమైన పని చెయ్యాలి, కాని పవిత్రమైన విశ్రాంతిని కూడా గౌరవించాలి.
అవును, ఆ రెండిటి మధ్య ఉన్న ఉద్రిక్తత, దాన్ని ఎలా నిర్వహించాలి అనేది పెద్ద ప్రశ్న. ఒక సమాజం దీన్ని ఎలా సమన్వయం చేసుకుంటుంది? చేయడం, ఉండటం మధ్య ఆ బ్యాలెన్స్ కనుగొనడం.
ఇది ఈనాటికి వర్తిస్తుంది కదా?
ఖచ్చితంగా. వేరే రూపాల్లో మనం దీన్ని ఎదుర్కొంటూనే ఉంటాం.
సరే, ఇక అధ్యాయం చివరికి వస్తే పవిత్ర స్థలం గుడారం గురించి, పవిత్ర సమయం విశ్రాంతి దినం గురించి చెప్పాక ముగింపులో దేవుడు మోషేకు రెండు శాసనముల పలకలను ఇస్తున్నాడు. దేవుని వ్రేలితో రాయబడిన రాతి పలకలు.
హ్మ్, అది చాలా శక్తివంతమైన ముగింపు. భౌతిక స్థలం, కాలపు లయ, వీటి గురించిన వివరాల తర్వాత ఇప్పుడు నైతిక చట్టం వస్తుంది, దైవికంగా రాయబడింది.
అంటే స్థలం, సమయం, చట్టం ఈ మూడూ కలిసి వస్తున్నాయన్నమాట.
అవును, స్పర్శించగల ఆరాధనా స్థలం గుడారం, పవిత్రమైన కాలపు లయ విశ్రాంతి దినం, మరియు సమాజాన్ని నడిపించే దైవిక చట్టం పలకలు.
ఈ మూడు కలిసి ఇశ్రాయేలు జీవితానికి, వాళ్ల గుర్తింపుకు పునాదులు వేస్తున్నాయి.
సరే, మొత్తం మీద చూస్తే ఈ అధ్యాయం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? ఒకవైపు కళాత్మకమైన, ఆచరణాత్మకమైన పనికి దైవిక శక్తినివ్వడం చూశాం, బెసలేలు లాంటి వాళ్లకు.
అవును, దేవుని ఉద్దేశ్యాల కోసం నిర్దిష్ట నైపుణ్యాలు కూడా దైవికంగా ప్రేరేపించబడతాయనే ఆలోచన. మరోవైపు అంతే బలంగా విశ్రాంతి దినం ఆవశ్యకత. అది సృష్టితో, నిబంధనతో, పరిశుద్ధతతో ముడిపడి ఉంది.
మరి ఈ రెండిట్నీ కలిపి ఉంచేదే దైవిక చట్టం. ఆ రాతి పలకలు దాని శాశ్వతత్వాన్ని సూచిస్తాయి.
కరెక్ట్. పని, విశ్రాంతి, చట్టం ఈ మూడు పవిత్రమైన జీవితంలో విడదీయరానివని ఈ అధ్యాయం స్పష్టం చేస్తోంది. ముఖ్యంగా చేతిపని నైపుణ్యానికి కూడా దేవుని ఆత్మ అవసరం అయ్యేంత ఉన్నత స్థానం ఇవ్వడం, అది గమనించాల్సిన విషయం.
నిజమే. నిర్గమకాండంలోని ఈ భాగం నైపుణ్యంతో చేసే శ్రమకు, అంకితభావంతో తీసుకునే విశ్రాంతికి ఎంత విలువుందో చూపిస్తోంది. అన్నీ దైవిక ప్రణాళికలో భాగమే.
ఇది మళ్లీ ఆ సమతుల్యత గురించిన ప్రశ్నను లేవనెత్తుతోంది. ఒక సమాజం కానీ, ఒక వ్యక్తి కానీ ఉద్దేశ్యపూర్వకమైన పనిని నిజమైన శక్తినిచ్చే విశ్రాంతితో ఎలా సమన్వయం చేసుకోగలడు? ఇది కేవలం టైం మేనేజ్మెంట్ కాదు, అంతకంటే లోతైన విషయం. మన ప్రాధాన్యతలను సరిచేసుకోవటం.
బహుశా మనం ఇంకా ఆలోచించాల్సిందేంటంటే, మానవ విశ్రాంతికి, సృష్టి తర్వాత దేవుడు తీసుకున్న విశ్రాంతికి మధ్య ఇంత స్పష్టమైన సంబంధముంది కదా. దీన్ని బట్టి చూస్తే అసలు మానవ పనికి, మానవ విశ్రాంతికి ఉన్న గౌరవం, వాటి స్వభావం గురించి ఇది ఇంకేమైనా లోతైన విషయాలు చెబుతోందా? అవి దైవిక క్రమంలో ఉన్న ప్రాథమికమైన వాటికి ప్రతిబింబాలా? ఈ దృష్టితో చూస్తే మన పని, విశ్రాంతి పట్ల మన వైఖరి మారుతుందేమో?
అది ఆలోచించాల్సిన విషయమే. చాలా లోతైన ప్రశ్న.